హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET, D L twelve C E six zero four eight. ఇది టాప్ ఎండ్ ఆస్టా ఆప్షనల్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు అండి. Car top end vehicle, sunroof, ఎనిమిది ఎయిర్ బ్యాగులు కారు. చాలా అంటే చాలా బాగుంది సార్. మనకు సేఫ్టీ పరంగా A B S brake, auto folded side mirrors, alloy wheels, మనకు steering mounted audio control, Bluetooth controls, auto climate A C, అన్ని ఫీచర్లు ఉన్నాయి. మనకు డిఆర్ఎల్ హెడ్ ల్యాంప్స్. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది ఇంజన్ కండిషన్. ప్రస్తుతం ఈ కార్ అయితే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది, చూసుకోండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ మనకు ఆ, December two thousand twenty six, ఇంకా వన్ ఇయర్ అయితే ఇన్సూరెన్స్ అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్. మనకు చూసుకోండి, మూడు పిల్లర్లో మూడు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సేఫ్టీగా. అలాగే ఇది కుడి పక్క, ఎడమ పక్క కూడా మూడు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి పిల్లర్స్లకు. నెక్స్ట్ డ్రైవర్కు కో డ్రైవర్ సైడ్ చూసుకోండి, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. Top end Asta optional with push button start, రెండు తాళం చేలు ఉన్నాయి. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ వర్క్ చేస్తుంది. మనకు బ్లూటూత్ కంట్రోల్ కూడా ఉంది. ఆస్టా ఆప్షనల్లో మనకు ఫీచర్ పరంగా power steering, power windows, steering audio monitor control, auto folded side side mirrors, అలాగే వెనకాల rear wiper, rear defogger, auto climate A C ఉంటుంది. అన్ని ఫీచర్లు వర్క్ చేస్తున్నాయి. మనకు పవర్ విండోస్ అన్ని వర్క్ చేస్తున్నాయి. మనకు నెక్స్ట్ వచ్చేసి ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది సేఫ్టీ పరంగా, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్. చూసుకోండి, డిక్కీ డిక్కీ నుంచి వెళ్ళి బానెట్ వరకు ఎక్కడ కూడా మనకు పీస్ రిప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్. వెనకాల పార్కింగ్ సెన్సార్స్, డిక్కీలో బ్రిడ్జ్స్టోన్ టైర్ ఉంది. డిక్ డిక్కీలో ఎలాంటి రస్ట్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. వెహికల్కు ఎలాంటి రిమార్క్ లేదు. చాలా అంటే మంచి కండిషన్లో ఉంది. ఆ, మనకి సేఫ్టీ చాలా ప్రియారిటీ ఇచ్చిండు. Eight air bags car with sunroof, అతి తక్కువ ధరకే ఇస్తాం. ప్రస్తుతం ఢిల్లీ రేట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు ఓనర్. విత్ ఎన్ మనకు ఇన్వాయిస్, ఓన్లీ ఇన్వాయిస్తో ఇస్తారు. తర్వాత మనకు ట్రాన్స్పోర్టేషన్, కమిషన్, ఎన్ఓసి ఇవన్నీ మనమే అడిషనల్ తీసుకోవాల్సి ఉంది. మూడు లక్షల పదివేలకు అయితే మీకు గంపగుత్తకైతే కారు ఇస్తాం. మీకు ఇలాంటి ఓన్లీ పదివేల కమిషన్ మీద కారు ఇస్తున్నాం. ఇది చూసుకోండి, సీట్ కవర్ చాలా బాగున్నాయి. మనకు సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్, ఎన్ని ఫీచర్లు ఉన్నాయండి. తక్కువ ధరకు మీరు ఢిల్లీలో కూడా ఈ రేటుకు మూడు లక్షలు కూడా ఈ కార్ అయితే దొరకదండి. మనకు ఓన్లీ తెలిసిన ఓనర్ ద్వారా అయితే, తెలిసిన మనకు అక్కడ కస్టమర్ ద్వారా తెలుసుకున్నాం. వెహికల్ చూసినాం, వెహికల్ అంతా బాగుంది. సన్ రూఫ్ వర్కింగ్ ఉంది, ఇంజన్ కండిషన్ బాగుంది. ఎక్కడ కూడా ఎలాంటి రిమార్క్ లేదు. మనకు ఆ, ఇంజన్లో కానీ బాడీ పరంగా కానీ ఎక్కడ కూడా రిమార్క్ లేదు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి ఇప్పటి వరకు. ఫ్రంట్ బే- ఆ, మనకు ఆ, చూసుకోండి, మీ సిస్టంలో controls, audio controls, Bluetooth controls అన్ని వర్క్ చేస్తున్నాయి.
కంపెనీ ఫిట్టెడ్ ఫీ కార్ మొత్తం టోటల్గా అయితే ఎలాంటి మాడిఫై చేసిన కార్ కాదు. చాలా నీట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ కార్ ఇది, డీజిల్ అయితే కాదు. Two thousand thirteen model, October registration. మనకు రెండు వేల ఇరవై ఎనిమిది అక్టోబర్ వరకు దీనికి వ్యాలిడ్ ఉంది. తర్వాత మనకు ఫైవ్ ఇయర్స్ ఇక్కడ రెండు వేల ముప్పై మూడు వరకు అయితే మనకు వ్యాలిడ్ ఉండేది ఆర్సీ. మనకు D R L head lamps, fog lamps అన్నీ అయితే వర్క్ చేస్తున్నాయి. మనకు నైట్ కాగానే ఆటోమేటిక్గా light head lamp on అయ్యే ఫ్యూచరు, ఫోగ్ లైట్లు అన్ని ఫ్యూచర్లు అయితే ఉన్నాయి. చూసుకోండి. ఇంజన్ సౌండ్, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. వెహికల్కి ఎలాంటి రిమార్క్ లేదు, చాలా బాగుంది కండిషన్. మనకు మైలేజ్ పరంగా చూసుకుంటే పదహారు నుంచి పద్దెనిమిది వరకు వస్తుంది మైలేజ్. ఇంజన్ చూసుకోండి, ఎలాంటి పార్ట్స్ చేంజ్ కాలేదు. లెఫ్ట్ కుడిపక్క ఆప్రాన్, ఎడమ పక్క apron, Amaron battery and warranty ఉంది. మాకు మనకి వర్క్ నీడ్ ఏం లేదు కార్కి, మీకు కేవలం రిజిస్ట్రేషన్ చేసుకోవడం మాత్రమే. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎవరికైనా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. మీకు కావాలంటే మీకు సర్వీస్ హిస్టరీ కూడా చెక్ చేసుకోండి. వెహికల్ ఇంజన్ పరంగా అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. చూసుకోండి, ఇంజన్ సౌండ్ చూసుకోండి, మీకు క్వాల్ క్వాలిటీ స్మూత్గా ఉంది ఇంజన్ అయితే. చూసుకోండి, పుష్ బటన్ స్టార్ట్, రెండు తాళం చెవులు ఉన్నాయి. మనకు హైదరాబాద్కి డెలివరీ ఇస్తాం, లేదంటే బెంగళూరుకి ఇస్తాం, లేదంటే విజయవాడకి అయితే డెలివరీ అయితే మనం మాట్లాడి ఇస్తామండి ఎవరికైతే తీసుకున్నా. Thank you friends, thank you for watching Delhi car Siddipet. ఇది ఫైనల్ ధర అండి, రెండు లక్షల ఎనభై వేలు విత్ కమిషన్తో రెండు తొంభైకి ఢిల్లీలో ఇస్తాం. లేదు అంటే మూడు లక్షల పదివేలకు మనకు హైదరాబాద్ డెలివరీ ఇస్తాం. ఇలాంటి నెగోషియబుల్ ఏమి ఉండదండి, ఎందుకంటే మనం ఫైనల్ రేట్తోనే ఈ కార్ అయితే మాట్లాడడం జరుగుతుంది. Thank you friends, thank you for watching Delhi car Siddipet.